నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. వచ్చే ఎన్నికల్లో టీడీపీదే విజయం. రోజు రోజుకు తెలుగుదేశంలో పెరుగుతున్న చేరికలు. కందుల రామిరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన 17 కుటుంబాలు. ఈ నెల 28న ప్రారంభించనున్న దర్శి మరియు దేకనకొండ రైల్వే స్టేషన్లు. నడికుడి శ్రీకాళహస్తి కొత్త రైల్వే లైన్ వల్ల నెరవేరిన దర్శి ప్రాంత వాసుల కల. ప్రశాంతంగా ముగిసిన 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు. ఈ నెల 18న ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలు నేడు రాసిన సోషల్ పరీక్షతో నేడు ముగిశాయి. ఉదయం 11 గంటలకు విధులకు హాజరు కాని సచివాలయ ఉద్యోగులు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపంతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఉద్యోగులు. టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులను ప్రలోభాలకు గురిచేసి తమ పార్టీలో చేరినట్లు వైసీపీ నాయకులు కండువాలు కప్పి ప్రజలను మోసం చేస్తున్నారని, వైసీపీ అవినీతి పాలనకు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కందుల రామిరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల టీడీపీ పార్టీ కార్యాలయంలో 15వ వార్డు నుంచి పలు కుటుంబాలు టీడీపీలో చేరాయి. 17 కుటుంబాలు నియోజకవర్గంలో poll management incharge Kandula Ramireddy సమక్షంలో రామాంజీ, సాగర్, అంజీ ఆధ్వర్యంలో టీడీపీ కండువాలు కప్పుకుని పార్టీలో చేరారు. గతంలో టీడీపీలో ఉన్న ఈ కుటుంబాల వారికి సోమవారం వైసీపీ నాయకులు ప్రలోభాలకు గురిచేసి బలవంతంగా పార్టీ కండువాలు వేశారని, టీడీపీపై అభిమానంతో తిరిగి సొంత పార్టీలోకి వచ్చారని పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో టీడీపీని గెలిపించుకుంటామన్నారు. నియోజకవర్గంలో poll management incharge Kandula Ramireddy మాట్లాడుతూ రానున్న టీడీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందన్నారు. మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా రానున్న టీడీపీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు శేఖర్ రెడ్డి, దూదేకుల మస్తాన్, బంధువు కార్యకర్తలు పాల్గొన్నారు.
15వ వార్డులో కొంతమంది యువకులను వాళ్ళేదో జనరల్గా పార్టీ చేసుకుంటే వాళ్ళ దగ్గరికి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు వెళ్ళి వాళ్ళను మభ్యపెట్టి వాళ్లకు వాళ్ళ పార్టీ కండవాలు వేయడం జరిగింది. కానీ వాళ్ళు ఇవాళ వాళ్ళ తప్పు తెలుసుకొని, అయ్యా మేము పొరపాటున ఏదో మద్యం మత్తులో పొరపాటు చేశాము, మేము తెలుగుదేశం పార్టీ అన్న నారాయణ రెడ్డి అన్న గెలుపు, ఇక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి గెలుపు చాలా అవసరము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మన ప్రాంతానికి వెలుగొండ కానీ జిల్లా కానీ పూర్తి కాదు. జగన్మోహన్ రెడ్డి విధానాలు మాకు నచ్చవు, కానీ మా చిన్న పొరపాటు వల్ల, ప్రలోభాల వల్ల మేము పక్కకు పోయాము. మళ్ళీ తిరిగి మేము తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తామని చెప్పి అందరూ మా స్వగృహానికి వచ్చి వాళ్ళు మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తామని చెప్పి కండవలేపించుకొని వెళ్ళారు.
నడికుడి శ్రీకాళహస్తి నూతనంగా ఏర్పాటవుతున్న దక్షిణ మధ్య రైల్వే లైన్లో ఉన్న దర్శి రైల్వే స్టేషన్ను మరియు దేకనకొండ రైల్వే స్టేషన్ను ఈ నెల 28న ప్రారంభించనున్నారు. రైల్వే స్టేషన్లు ప్రారంభోత్సవంతో పాటు రైలును కూడా ప్రారంభించి గుంటూరు వరకు నడుపుతారు. ఈ ట్రైన్ వల్ల దర్శి చుట్టుప్రక్కల గ్రామీణ ప్రాంత వాసులకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రాంతం నుండి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి నగరాలకు ప్రయాణం సులభతరంగా ఉంటుంది. దర్శి ప్రాంత ప్రజలు రైలు సౌకర్యం లేక 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒంగోలుకు, 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న దొనకొండకు, 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న కూల్చేడు స్టేషన్లకు పోయి దూర ప్రాంతాలకు వెళ్తుంటారు. ఈ ప్రాంతంలో రైలు సౌకర్యం లేక ఆర్టీసీ బస్సు సర్వీసులలో ఆశ్రయించే వాళ్ళు. ఆర్టీసీ బస్సు సర్వీసులలో ఛార్జీలు అధికంగా ఉండటం వల్ల ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడేవారు. దర్శిలో రైలు సౌకర్యం ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. దర్శి ప్రాంత ప్రజల చిరకాల వాంఛ నేటితో తీరనుంది. దర్శి రైల్వే స్టేషన్లో స్టేషన్ పనులు పూర్తయి దక్షిణ మధ్య రైల్వే అధికారులకు కాంట్రాక్టర్లు అప్పగిస్తున్నారు. రేపటి నుండి దర్శి నుండి దొనకొండ, వినుకొండ, గుంటూరు, విజయవాడ, సికింద్రాబాద్, కర్నూలు ప్రాంతంలో ట్రైన్లు నడిపే అవకాశం ఉంది. ఈ స్టేషన్లో దర్శి స్టేషన్ బోర్డు ఏర్పాటు చేయడం, మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేయడం, కూర్చుంటానికి బల్లలు ఏర్పాటు చేయడం, బాత్రూంలు, మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం, టికెట్ బుకింగ్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొదటిసారి గిద్దలూరు నియోజకవర్గానికి విచ్చే సందర్భంగా ఘన స్వాగతం పలకడానికి వైసీపీ కుటుంబ సభ్యులు సిద్ధం కావాలని కొమరోలు జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు పిలుపునిచ్చారు. ఒంగోలు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఈ నెల 29న గిద్దలూరు నియోజకవర్గానికి రానున్నారు. ఈ సందర్భంగా కొమరోలు జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు మాట్లాడుతూ ఈ నెల 29వ తేదీ శుక్రవారం 10 గంటలకు గిద్దలూరు శాసనసభ వైసీపీ అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో కొమరోలు మండలం తాటిచెర్ల మోటు వద్ద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఘనస్వాగతం పలుకుతూ భారీ ర్యాలీగా గిద్దలూరు చేరుకుంటారని ఈ సందర్భంగా మండల వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, వైసీపీ అభిమానులు, ప్రజలు శుక్రవారం 10 గంటలకు తాటిచెర్ల మోటు చేరుకుని ఆయనకు ఘన స్వాగతం పలకాలని కోరారు.
ప్రతి ఒక్కరికి నేను నా యొక్క చిన్న విన్నపం తెలియజేస్తున్నాను. ఒంగోలు పార్లమెంటుకు సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మొదటిసారిగా గిద్దలూరు కాన్స్టిట్యున్సీకి విచ్చేస్తున్న సందర్భంగా వారిని ఘన స్వాగతం పలికేందుకు పార్టీ అభిమానులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా తాటిచర్ల మోటుకు మన కుందూరు నాగార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడికి చేరుకొని ఆయన్ను ఘనస్వాగతం పలికి మహా ర్యాలీతో గిద్దలూరు తీసుకెళ్లి అక్కడ జరిగేటువంటి బహిరంగ సభలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.
10వ తరగతి పరీక్షలు జరుగుతున్న పరీక్షా కేంద్రాలలో గట్టి పోలీస్ నిఘాను ఏర్పాటు చేసినట్లు రాచర్ల నూతన సబ్ ఇన్స్పెక్టర్ వి హరిబాబు తెలిపారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు మొదటి రోజు నుండి చివరి రోజు వరకు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు పాఠశాలలో సుమారు 400కు పైగా విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాశారు. ఇదిలా ఉండగా రాచర్ల మండల నూతన సబ్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు చేపట్టిన వి హరిబాబు 10వ తరగతి పరీక్షా కేంద్రాల వద్ద గట్టి భద్రత ఏర్పాట్లు చేపట్టారు. పోలీస్ సిబ్బందిని మరియు మహిళా పోలీసులను 3 పరీక్షా కేంద్రాల వద్ద ఏర్పాటు చేసి తాను 3 పరీక్షా కేంద్రాల వద్ద తిరుగుతూ పరీక్ష ముగిసే వరకు గట్టి భద్రతా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10వ తరగతి పరీక్ష కేంద్రాల వద్ద గట్టి నిఘా ఉంచామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ వి హరిబాబు, పోలీసు సిబ్బంది, మహిళా పోలీసులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజలకు సేవలు అందించాలన్న ఉద్దేశంతో సచివాలయాలను తీసుకొచ్చింది. కానీ సచివాలయం సిబ్బంది నిర్లక్ష్య వైఖరితో ప్రభుత్వ ఆశయాలకు తూట్లు పడుతున్నాయి. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండల పరిధిలోని గార్లదిన్నె సచివాలయంలో సిబ్బంది అందుబాటులో లేకుండా ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చిన సంఘటన బుధవారం కళ్లకు కట్టినట్లు కనిపించింది. సచివాలయంలో 11 మంది సిబ్బంది అందుబాటులో ఉండి సేవలు అందించాల్సి ఉండగా ఒకరు లేదా ఇద్దరు మాత్రమే అందుబాటులో ఉంటున్నట్లు ప్రజలు తెలియజేశారు. దీంతో ఆ సచివాలయం పరిధిలోని ప్రజలకు సేవలు అంతంత మాత్రంగానే అందుతున్నాయి. దీంతో సమస్యల పరిష్కారం కోసం సచివాలయానికి వచ్చిన ప్రజలు సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో చేసేదేమీ లేక నిరాశతో వెనక్కి వెళుతున్నారు. ఇంత జరుగుతున్న మండల స్థాయి అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని అనే విమర్శలు బాగా వినిపిస్తున్నాయి. కావున అధికారులు స్పందించి సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. పశ్చిమ ప్రాంత ప్రజల ఇలవేల్పు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ, 4 నూతన గాలి గోపురాలపై కలశ స్థాపన కార్యక్రమానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు ఆలయ కార్యనిర్వహణాధికారి గోలమారి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా మొదలయ్యాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు నూతన ధ్వజస్తంభం ఏర్పాటు చేయుటకు పాత ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజలు నిర్వహించి తొలగించారు. ఆలయ ప్రాంగణం నందు 4 నూతన గోపురాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా 4 గోపురాలకు కలశ స్థాపన మరియు నూతన ధ్వజస్తంభం ఏర్పాటు మార్చి 30 నుండి ఏప్రిల్ 4వ తేదీ వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు అపనాచార్యులు మాట్లాడుతూ చెన్నకేశవ స్వామి ఆలయం 4 వైపులా 4 గోపురాలు ఏర్పాటు చేసి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు ధీటుగా తీర్చిదిద్దుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన గోపురాలకి కలశ స్థాపన, నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం ఈ నెల 30వ తేదీ నుండి ప్రారంభమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పెనుగొండ కేశవరావు, ఆలయ కమిటీ సభ్యులు, సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానంలో 4 గోపుర ప్రాకారాల కలశ ప్రతిష్టా మహోత్సవం మరియు పునః నూతన ధ్వజ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం మనం రేపు 4వ తేదీన అంగరంగ వైభవంగా చేపట్టబోతున్నాం. ఆ రోజు భాగంగా మనం పాత ధ్వజాన్ని, బలిపీఠాన్ని బాలాలయం చేసి శాస్త్రోక్తంగా పాంచరాత్రాగమ పద్ధతి ప్రకారంగా తిరుపతి వేద పండితులచే ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి, అదేవిధంగా పాత ధ్వజాన్ని తొలగించి నూతన ధ్వజ ప్రతిష్టాపన కొరకు కార్యక్రమాలన్నీ కూడా మన కార్యనిర్వహణాధికారి, ధర్మకర్తల మండలి కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అదేవిధంగా రేపు 31వ తేదీ నుంచి ఈ పాంచాహనిక దీక్షతో 4 గోపుర ప్రాకార కలశ ప్రతిష్టా మహోత్సవము, పునః నూతన ధ్వజ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నది. 31వ తేదీ సాయంకాలం 5 గంటల నుండి గోపూజతో 4 మాడవీధుల్లో గోపూజ, గో ప్రదర్శన కార్యక్రమంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. 1వ తేదీన ఉదయం విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనము, అదే వాస్తు మండపారాధన, వాస్తు హవనము, తర్వాత శుద్ధి, మళ్ళా పుణ్యాహవాచన కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు. తర్వాత సాయంకాలము 1వ తేదీ 5 గంటల నుంచి యాగశాల ప్రవేశము, అగ్ని ప్రతిష్టాపన కార్యము, దీక్షాధారణ, ఋత్విక్కులు దీక్షాధారణ, అదేవిధంగా ఉభయదాతల దీక్షాధారణ కార్యక్రమంతో ఈ కార్యక్రమం ప్రారంభమై 2వ తేదీ ఉదయం సాయంకాలము ప్రత్యేకమైన హోమ కార్యక్రమాలు, అదేవిధంగా బింబన్యాసము, కలన్యాసము, అన్ని హోమ కార్యక్రమాలు కూడా 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ ప్రతిష్టా మహోత్సవం ఉదయం 9:18 ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున యావనంది భక్తాదులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. జై చెన్నకేశవ, జై శ్రీమన్నారాయణ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back.
ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నా రాంబాబు కోరారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం వెలుగొండ క్షేత్రంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గిద్దలూరు ఎమ్మెల్యే మార్కాపురం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకటరాంబాబు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా రాంబాబు మాట్లాడుతూ పేదలకు మంచి చేసిన జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారన్నారు.
జరగబో సార్వత్రిక ఎన్నికల్లో మార్కాపూర్ నియోజకవర్గం నుండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మార్కాపూర్ నియోజకవర్గం నుండి పోటీ చేయబోతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ కొనకనమిట్ల మండల పరిధిలోని గ్రామాల్లో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాళ్ళందరినీ కూడా కలిసేదానికోసం, అలాగే గ్రామాలన్నీ కూడా వెళ్ళి కలిసి రావడం కోసం ఈరోజు ఈ కొనకనమిట్ల మండలంలో మా నాయకుల యొక్క, కార్యకర్తల యొక్క సహకారంతో మొదలు పెట్టబోతా ఉన్నాం. ఇప్పటి వరకు జరిగినటువంటి విధానం గమనించినట్లయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు ప్రజలు ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు. అలాగే అభివృద్ధి మీద, సంక్షేమ పథకాల మీద ప్రజలకు ఎంతగానో జగన్మోహన్ రెడ్డి గారి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎంతో అభిమానం అనేది ఉన్నింది అనేది తెల్లమైతా ఉన్నింది. జరగబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని రెండవ పర్యాయము ముఖ్యమంత్రి చేసుకొని ఈ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేదానికి, అలాగే ఈ రాష్ట్ర అభివృద్ధికి ముందుకెళ్లేదానికి తోడ్పాటునిస్తూ ప్రజలు ఎంతగానో ఆదరాభిమానాలు చూపిస్తూ ఉన్నారు. అదే పరిస్థితి ఈ కొనకనమిట్ల మండలంలో కూడా తప్పనిసరిగా ఉన్నింది అని చెప్పేసి నాకున్నటువంటి రిపోర్టు. ఇక్కడ పెద్దలు మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు, వారి కుటుంబము, అలాగే ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఘనంగా స్వాగతించడమే కాకుండా వారి యొక్క పార్టీపై ఉన్నటువంటి ప్రేమను, అభిమానాన్ని చాటుకొని రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అన్నారాంబాబు ఎమ్మెల్యేగా, అలాగే పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని పార్లమెంటు సభ్యులుగా మంచి విజయం చేకూర్చబోతున్నారని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. అలాగే ఈ ప్రాంత కలియుగ దైవం శ్రీ వెలుగొండ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి తల్లుల సహిత వెలుగొండ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా మెండుగా పుష్కలంగా మా పార్టీకి మాకు ఉన్నాయని కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కొందరు అక్రమంగా మాపై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని దయ ఉంచి మాకు రక్షణ కల్పించి మా కోయిలను రక్షించాలని మోతే నాగరాజు సబ్ కలెక్టర్ను కోరారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు కోయ కులానికి చెందిన పలువురు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కుల పెద్ద మోతే నాగరాజు మాట్లాడుతూ 50 సంవత్సరాలు పైబడి ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నామని, కులాన్ని సైతం తప్పు పట్టడం సమంజసం కాదని, స్థానికంగా ఉండే కొందరు మా పైన మేము కోయ ఎస్టీ కులమునకు చెందిన వారము కాదని తమరి దృష్టికి తీసుకుని రావడం జరిగిందని చెప్పుకొచ్చారు. తగిన విచారణ జరిపించి న్యాయం చేయాలని, ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకున్నా అందరం కట్టుబడి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో త్రిపురాంతకం కోయ ఎస్టీలు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఉండేది త్రిపురాంతకం.
నీ పేరు?
ఇప్పుడు అక్కడ మేడారంలో ఉన్నాము. అప్పుడు పెద్ద తుఫాన్లో, ఈ పోయిన తుఫాను కాదు, ఇంకొక తుఫాను పెద్దది. మేమంత బాగా అంత వయసులో లేత వయసులో ఉన్నాం. అప్పుడు పెళ్ళి కాలే నాకు, వెనక సీరి పెళ్ళి అయింది. మామూలుగా నాకు 98 ఉండే సార్ ఇప్పటికి. మరి 95 సంవత్సరాల్లో మళ్ళీ మామూలుగా ఆడ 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 త్రిపురాంతకం వల్లే 10 చోట్ల దిగినాం. గుడారు వేసుకొని, గుడారులు వేసుకొని దిగి ఎవరు పట్టించుకోలే. పాపం కృష్ణబాబు వచ్చిండు, కలెక్టర్ గారు వచ్చి మాకు ఇండ్లు 24 ఇండ్లు సాయం చేసిండు.
24 ఇళ్ళు గుర్తించి సార్ గుర్తించి వీళ్ళు ఎస్టీలు కోయోళ్ళని
ఆ నుంచి మంచిగా అక్కడి నుంచి అక్కడ కొంతమంది, ఇక్కడ మార్కాపురంలో కొంతమంది ఉండేది. మేము అక్కడి నుంచి ఒక 5 కుటుంబాలు వచ్చినాయి. ఇక్కడి నుంచి వీళ్ళ ఈడికి 5 కుటుంబాలు వచ్చినాయి, పులసు బైకాలి. ఇక మేము ఆ విధంగా అక్కడ నిలిచిపోయినా ఇక్కడ పిల్లలు పిల్లలు తరాలుగా అంతా ఇంకా అక్కడ దూరం అయింది. ఇక ఇక్కడనే చేసుకోవటం, అక్కడనే ఉండటం.
ఎక్కడెక్కడ
మామూలుగా 5 కుటుంబాలు అక్కడ వాళ్ళు మా వాళ్ళు వచ్చారు, 5 కుటుంబాలు మేము వచ్చాం. ఆ వయసులో వచ్చి మేము ఆడ కూడా మంచి చెడ్డ కాడ అన్నం, ఆరం, సద్ద బువ్వ, కొర్ర బువ్వ, జొన్న బువ్వ, గంజి తాగుకుంటా.
ఇప్పటికి 200 కుటుంబాలు అయినాయి. ఆరకబువ్వ, గంజి, అమ్మ
అప్పుడు మాకేమి పరిస్థితి లేదు. గడ్డలు, పిల్లి గడ్డలు, ఆ గడ్డలు చేసుకొని వండుకునేది, పిసుకునేది గంజి, అమ్మలి, రాగి బువ్వ, ఆరక సంకటి, మరి ఆరకన్నం, కొర్ర అన్నం, జొన్న అన్నం అట్లా దీని అన్నం ఇచ్చిన. ఏమి లేకపోతే ఎదురు బియ్యం, ఎదురు బియ్యమే కొద్దిగా. మేము స్వామి అక్కడికి వచ్చినాము, కొంచెము పొలం గిలాలు కొంచెం చేసుకున్నాం.
కోయ క్యాస్ట్ లేను
దాని గురించి వాళ్ళు వ్యసనం అయ్యి ఇన్ని సంవత్సరాల సంది లేనిది అందరు పెద్ద మనుషులు త్రిపుర మంచి షర్లు అంతా అయినాయి.
తీర్మానం అడిగినాం. 98 సంవత్సరాలు
అయ్యి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి కాబట్టకూడదు, వాళ్ళకు చేయకూడదని మాకు మంచిగా ఎకరా 2 ఎకరాలు చేసుకున్నారు సార్.
మా మీద లేనిపోని మాటలు మాట్లాడి
దానివల్ల వీళ్ళు కలెక్టర్ గారు వాళ్ళు వచ్చి, డిప్యూటీ కలెక్టర్ గారు వీళ్ళంతా వచ్చి చూసిండ్రు. ఇచ్చే మూమెంటున మాకు వీళ్ళు ఈ విధంగా వంకాయాలని, వాళ్ళు ఈ వంకాయాలని చెప్పి వాళ్ళు పొలాలు మా పొలాలు తీసుకున్నారు.
వీళ్ళు ఎస్టీలు కాదు అని వంకాయ
వాళ్ళు బీసీలు, వాళ్ళు కోయవాళ్ళు గారు అని చేసినారు.
ఆధార్ క్యాస్ట్ అని
అది ఇది బెదరగొట్టడం చేయటం. అదే 260 ఎకరం ఉంది అది.
804లో. ఇంకో దాంట్లో ఒక 30 ఎకరాలు 40 ఎకరాలు అట్టుండే మస్తు ఉంది. అట్లా వాళ్ళు రెడ్డి గారు వాళ్ళు మస్తు చేసుకున్నారు. ఒకరొకరు 100 ఎకరం 200 ఎకరాలు చేసుకున్నారు. మేము మాకేది లేక మేము కలెక్టర్ గారి కాడికి వచ్చి ఒక 4-5 సార్లు వచ్చి ఆడికి వచ్చాడు సారు.
సార్ వాళ్ళు కలెక్టర్ గారు 2 ఎకరాలు 2 ఎకరాలు ఇస్తానంటే వచ్చి చెక్ చేసిండు పొలం మీద.
వచ్చి చూసి ఇచ్చారా కదా అని పద్ధతి పెడితే నీ ప్రెసిడెంటు మేము సంతకం పెట్టాలి కమిటీ అని.
తీర్మానం అడిగిన
మా కమిటీలో పెట్టు తల్లి అని అంటే సరే పెడదాంలే చూద్దాంలే అన్నది.
స్పందన.
కొమరోలు మండలంలో 10వ తరగతి పరీక్షలు నేటితో ప్రశాంతంగా ముగిశాయి. 3 పరీక్షా కేంద్రాలలోనూ ఎటువంటి సమస్యలు లేకుండా పరీక్షలను నిర్వహించామని కొమరోలు మండల 2వ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ నెల 18 నుంచి ప్రారంభమైన పరీక్షలు నేటితో ముగిశాయి. కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల, సర్వైట్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల, నరేష్ రెడ్డి పాఠశాలలో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా 3 కేంద్రాల్లోనూ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. 3 కేంద్రాల వద్ద ఎటువంటి మాస్ కాపీయింగ్కు అవకాశం లేకుండా పోలీస్ బందోబస్తు మధ్య పరీక్షలను నిర్వహించారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 198 మంది విద్యార్థులు, నరేష్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో 100 మంది విద్యార్థులు, సర్వైట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 204 మంది విద్యార్థులు, మొత్తంగా 502 మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాసినట్లు మండల విద్యాశాఖ 2వ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. గతంలో సమస్యాత్మక సెంటర్గా ఉన్న కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోను డిపార్ట్మెంటల్ చీఫ్ వెంకటేశ్వర్లు మరియు డిపార్ట్మెంటల్ ఆఫీసర్ పాండురంగస్వామి, ఇన్విజిలేటర్లు పోలీసుల సాయంతో ప్రశాంతంగా నిర్వహించడం విశేషం.
పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు ఇక్కడ జరుగుతున్నాయి. నేను ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫీసర్గా టి పాండురంగ స్వామి అని నేను పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు జరిగినవి. దీనికి గాను పోలీస్ శాఖ వారికి, ఆరోగ్య శాఖ వారికి, ఇక్కడ పాఠశాల సిబ్బంది మా సహాయ సహకారాలు అందించినందుకు వారికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎస్ఎస్సి 2024 పరీక్షలకు గాను ఈ వెంకటేశ్వర్లు సిఎస్ గాను, పాండురంగస్వామి డిపార్ట్మెంటల్ ఆఫీసర్ గాను నియమించడం అనేది గత పరీక్షల అనుభవాలు దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరము ప్రత్యేకంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసు వారు కానీ, ఆరోగ్య శాఖ వారు కానీ, ఇన్విజిలేటర్స్ కానీ అందరూ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించడానికి బాగా కృషి చేశారు. ప్రశాంత పరీక్షలు చాలా ప్రశాంత వాతావరణంలో కట్టుదిట్టంగా ఈ మార్చి 18వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు నిర్వహించడమైనది. దీనికి సహకరించిన పోలీసు వారికి, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, మిగతా అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించి అధికారంలోకి రావడం తథ్యమని పెద్దదోర్నాల మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు అంబటి వీరారెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో క్లస్టర్ 1 పరిధిలోని యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు మరియు ముఖ్య నాయకులతో ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైకిల్పై ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని, ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు మల్లారెడ్డి, తెలుగుదేశం ముఖ్య నాయకులు, బీజేపీ పార్టీ అధ్యక్షుడు గండి వీరారెడ్డి, జనసేన పార్టీ అధ్యక్షుడు మురళి తదితరులు పాల్గొన్నారు. పక్షవాతంతో బాధపడుతూ వైద్యశాలకు కూడా వెళ్లలేని పరిస్థితులలో బాధపడుతున్న వ్యక్తిని అమ్మా ఫౌండేషన్ ఆదుకుని 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని పొలారెడ్డిపల్లి పంచాయతీ గోహారపల్లి గ్రామానికి చెందిన ఎదురుపెద్ద పొల్లయ్యకు గత సంవత్సరం పక్షవాతం వచ్చి అనారోగ్యం పాలయ్యారు. పక్షవాతం కారణంగా ఏ పని చేయలేక కుటుంబం ఆర్థిక ఇబ్బందులలో ఉండగా మెరుగైన వైద్యం కోసం ఇతర ప్రాంతాల వైద్యశాలకు వెళ్లడానికి కూడా డబ్బులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గ్రామస్తులు అమ్మ ఫౌండేషన్ దృష్టికి తీసుకురాగా అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు, సంస్థ సభ్యులు సహకారంతో వైద్య ఖర్చులకు బోనేని వెంకటేశ్వర్లు మరియు ముత్తుముల సంజీవిరెడ్డి చేతుల మీదుగా 5,000 రూపాయలను అతనికి అందజేశారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ మాట్లాడుతూ రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం ఎదురు పెద్ద పొల్లయ్య కుటుంబమని, గత సంవత్సరం పక్షవాతం వచ్చి ఇతర వైద్యశాలలో చూపించుకోవడానికి డబ్బులు లేక వైద్య పరీక్షలు కూడా చేయించుకోవడం లేదని, అందుకే ఈరోజు 5,000 రూపాయలు అందజేశామని, ఇతర దాతలు ఎవరైనా ఉంటే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ జనరల్ సెక్రటరీ పందరబోయిన భూపాల్, కోశాధికారి సుధాకర్ యాదవ్, సభ్యులు వెంకట్రామిరెడ్డి, బిజ్జాల తిరుమల రెడ్డి, రవీంద్ర, షేక్ నబీ ఇతరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం మర్రిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు సమయానికి బస్సు లేక ఇంటికి నడిచి వెళ్తున్నారు. ఈ సంఘటన చూసిన ఉదయ్ న్యూస్ ప్రతినిధి విద్యార్థుల సమస్యను అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు ఎదురాళ్లపాడు నుండి మర్రిపాలెం స్కూల్కి వచ్చి వెళ్తుంటామని, స్కూల్ అయిపోయే సమయానికి బస్సు అందుబాటులో లేకపోవడంతో నడిచి వెళ్తున్నామని విద్యార్థులు తెలియజేశారు. జాతీయ రహదారిపై మర్రిపాలెం నుండి ఎదురాళ్లపాడు వరకు నడిచి వెళ్లాలంటే భయంగా ఉందని, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో తప్పక నడిచి వెళ్తున్నామని విద్యార్థులు తెలియజేశారు. కావున అధికారులు స్పందించి సమయానికి బస్సు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని విద్యార్థులు వాపోతున్నారు.
ప్రకాశం జిల్లా కురిచేడులోని girls high school, doctor BR Ambedkar గురుకుల స్కూల్, వైఆర్ జెడ్పీహెచ్ హై స్కూళ్లలో మొత్తం 3 ఎగ్జామినేషన్ సెంటర్స్లలో ఈ నెల 18వ తేదీ నుంచి ప్రారంభించబడిన 2024 విద్యా సంవత్సరం 10th class public పరీక్షలు బుధవారం నేటితో ముగిశాయి. విద్యార్థిని విద్యార్థులు అందరూ అమ్మయ్య ఎలాగో అలాగా తీవ్ర టెన్షన్ భయముల మధ్య ఊపిరి బిగబట్టినంత పనితో 10th class విద్యార్థులు నేటితో తమ పరీక్షలు ముగించుకున్నారు. ఈ విద్యా సంవత్సరం పబ్లిక్ పరీక్షలు రాసిన విద్యార్థిని విద్యార్థులు కొందరు చక్కగా పరీక్షలు రాసినట్లు, మరికొందరు అంతగా రాయనట్లుగా బిక్కముఖాలతో తమ పబ్లిక్ పరీక్షలు ముగించుకుని ఎట్టకేలకు ఒకరికొకరు వీడ్కోలు చెప్పుకుంటూ తిరిగి వారి వారి ఇళ్లకు చేరుకున్నారు. పబ్లిక్ పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులకు ఎక్కడా ఎలాంటి అసౌకర్యం జరగకుండా అధికారులు 3 సెంటర్లలో కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి బిడ్డలు చక్కగా పరీక్షలు రాయటకు కావాల్సిన ఏర్పాట్లు చేసిన సంగతి విదితమే. అలాగే ఏ సెంటర్లో కూడా విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా అందరూ సంతోషంగా తమ పరీక్షలు ముగించుకుని నేటితో తమ ఇళ్లకు చేరారు. ప్రకాశం జిల్లా దొనకొండలో మారుమూల ప్రాంతాలలో నీటి ఎద్దడి ఎక్కువై బోర్లలో నీరు అడుగంటిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురికావడం జరిగింది. త్రాగునీటి సమస్య తీవ్రత ఎక్కువైంది. విషయం తెలుసుకున్న వీరపనేని వెంకన్న చౌదరి బసిరెడ్డిపల్లి, కట్టకిందపల్లి, కొచ్చర్లకోట, ఎస్సీపాలెం గ్రామాలకు త్రాగునీటి కొరకు ట్యాంకర్లను పంపించడం జరిగింది. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరూ పట్టించుకోకపోయేసరికి నేనున్నానంటూ ప్రతి గ్రామానికి 2-3 ట్రిప్పులు ట్యాంకర్ల ద్వారా మంచినీరు అందిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలు సంతోషంతో వీరపనేని వెంకన్నబాబు చౌదరికి కృతజ్ఞతలు తెలిపారు. ఏది ఏమైనప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకుని త్రాగునీటి సమస్యను తీర్చాలంటూ ప్రజలు వారి యొక్క ఆవేదనను వ్యక్తపరిచారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.